నా ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్‌లో హైదరాబాద్‌లో చాలా ఫ్లాట్స్ పెయింట్ చేశాను. గృహప్రవేశం తర్వాత చేశాను. గృహప్రవేశం ముందు చేశాను. హ్యాండ్ ఓవర్ చేశాం. అన్నీ బాగా చేశాను. కానీ ఫర్ the first time నా లైఫ్‌లో ఇలాంటి ఒక ఫ్లాట్ పెయింట్ చేయడం. యాక్చువల్లీ దీనికి ముందు మేమే పెయింట్ చేసాం గృహప్రవేశానికి. గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఏదో పూజ చేసుకున్నారు. పూజ చేసినప్పుడు ఏమైందంటే హోమగుండం కొంచెం పెద్ద సైజ్ అవ్వడం వల్ల, హాల్ కూడా చిన్నది ఉండడం వల్ల ఈ డబ్ల్యూపీసీ విండోస్ ఒకటో రెండో క్లోజ్ చేసేసారు మర్చిపోయి కస్టమర్ అని. దానివల్ల ఏమైందంటే ఒక వన్ అన్నో టూ అవర్సో పూజ చేశారు. ఆ పూజలో వచ్చిన ఆ ధూపము ఆహ్, అదంతా ఏదైతే ఉంటుందో ఆ హీట్ వల్ల సీలింగ్‌కి పెట్టిన ఆ ఫైబర్ ఫ్యాన్‌లు బెండ్ అయిపోయాయి. సీలింగ్ మొత్తం నల్లగా అయిపోయింది. వాల్స్ మొత్తం పొగ పట్టేసాయి. దాన్ని తీయడానికి మేము ఎన్ని నానా పర్రాకలు పడ్డామంటే అన్ని పర్రాకలు పడ్డాం. ఫైనల్‌గా మేము ఫస్ట్ పెయింట్ ఏసింది ఏంటంటే రాయల్ ఎమల్షన్ వేసాం. అది వాషబుల్ పెయింట్. అది వేయడం వల్ల చాలా బెనిఫిట్ అయింది. హ్యాపీగా సింపుల్‌గా ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని hall, dining, kitchen, common area మొత్తం నీట్‌గా రెండు, మూడు సార్లు తుడిచాం. తుడిచిన తర్వాత మళ్ళీ బేస్ కోట్ వేసాం. బేస్ కోట్ వేసిన తర్వాత కలర్ రెండు కోట్లు వేసాం. సీలింగ్‌కి వైటే రెండు సార్లు ఏయాల్సొచ్చింది. కవర్ అవ్వలేదు. వాల్స్‌కి అయితే ప్రీవియస్‌గా ఎల్ వన్ ట్వంటీ సిక్స్ ఏసాం. అది కొంచెం మరీ లైట్ అయిపోయింది. పొగ కూడా పట్టింది కదా! అని చెప్పి ఈసారి ఎల్ వన్ ఫార్టీ సిక్స్ ఏసాం. ఇదంతా జరిగి almost one, one and half year అవుతుంది. అయితే ఇప్పుడెందుకు అప్‌లోడ్ చేసావురా అని నన్ను అడగకండి. ఇది ఆల్రెడీ ఇన్‌స్టాలో అప్‌లోడ్ చేశాను. ఇన్‌స్టాలో almost six or seven lakhs views ఉన్నాయి దీనికి. చాలామంది చెప్పారు, కామెంట్స్ చేశారు. సేమ్ బాదడం కామనే బాదారు. ఎందుకిలా జరిగింది ఏంటి అడిగింది. వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చాం. యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయడానికి కారణం ఏంటంటే ఛానెల్ కొంచెం రీచ్ అయింది కదా! ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయితే ఎవరైనా సరే కొత్తగా గృహప్రవేశాలు చేసుకునే వాళ్ళు, ఫ్లాట్‌లో పూజ చేసుకునే వాళ్ళు కొంచెం అవేర్‌నెస్ క్రియేట్ అవుద్ది కదా! అనే ఒక దీంతో ఇప్పుడు యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేస్తున్నా. దీనిపైన మీ అభిప్రాయాలు, సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.